పశ్చిమ గోదావరి జిల్లా Yelamanchili మండలం కలగంపూడిలో మంత్రి Nimmala Ramanaidu పర్యటించారు. Jal Jeevan Mission ద్వారా గ్రామంలో యాభై ఐదు లక్షలతో తాగునీటి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. గ్రామంలో డ్రైనేజీ సమస్యలను పరిష్కరించాలని ఇప్పటికే అధికారులకు సూచించానని తెలిపారు.
కూడా మీ గ్రామంలో కూడా ఆ రోజు వీధి వీధికి కూడా తిరిగి పనిచేసినటువంటి అనుభవం ఉంది. అంచేత తప్పనిసరిగా ఈ గ్రామానికి కూడా మరిన్ని ఉన్నతమైనటువంటి సేవలు సహకారాలు ఎప్పుడు కూడా ఈ కలగంపూడి గ్రామానికి కూడా ఎప్పుడు కూడా ఉంటాయి. ఎందుకంటే గతంలో కూడా నేను సైకిల్ యాత్ర చేసినప్పుడు కూడా ఈ యొక్క కలగంపూడి గ్రామంలో ఇక్కడే మన ఏదైతే కళ్యాణ మండపం ఇక్కడ ఉంటే అందులోనే ఒక రాత్రి కూడా ఇక్కడ బస చేసినటువంటి పరిస్థితి ఉంది. కోవిడ్ టైంలో కూడా ఓరు వర్షం మీ గ్రామం వస్తూ ఉంటే ఓరు వర్షం ఉన్నా కూడా మీ గ్రామంలో కూడా ఆ రోజు వీధి వీధికి కూడా తిరిగి పని చేసినటువంటి అనుభవం ఉంది. అంచేత తప్పనిసరిగా ఈ గ్రామానికి కూడా మరిన్ని ఉన్నతమైనటువంటి సేవలు భవిష్యత్తులో కూడా అందజేస్తానని మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మొన్న కూడా కొంతమంది ఈ యొక్క డ్రైన్స్ సమస్య ఇవన్నీ కూడా నా దృష్టి కూడా తీసుకొచ్చారు. నేను కూడా అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి అందరికి కూడా తెలియజెప్పడం జరిగింది. విత్ ఇన్ డేస్ లో ఎవరికి ఇబ్బంది లేకుండా వంద మంది ఐదు వందల మంది ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం ఏ ఒక్కరు కూడా ఊర్లో చేయడానికి వీల్లేదు. ప్రజలు బాగుండాలి, గ్రామం బాగుండాలి అనేటువంటి ఆలోచనతో పనిచేయాలని చెప్పి అధికారులు కూడా గట్టిగా నేను చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఆ ఇబ్బంది లేకుండా డ్రైన్స్ ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో దాన్ని కూడా తొలగించేటువంటి బాధ్యత ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో అవసరమైతే కఠినంగా ఉండైనా సరే ఆ సమస్యను క్లియర్ చేయమని చెప్పేసి కూడా అధికారులు కూడా గట్టిగా చెప్పడం జరిగింది. ఇట్లా మీకు ఏ సమస్య ఉన్నా ఏ కష్టం ఉన్నా కూడా వన్ బై వన్ ఒక్కొక్కడే కూడా తీర్చుకుంటూ వస్తాం. అదేవిధంగా మొన్న ఏదైతే హౌసింగ్ లోన్స్ సంబంధించి కూడా ఇబ్బంది ఉంది అని చెప్తే దాన్ని కూడా పీడీ గారితో వీళ్ళతో కూడా మాట్లాడి ఆ సమస్యను కూడా క్లియర్ చేసే విధంగా కూడా పనిచేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో పడకేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మళ్ళీ ఒక్కొక్కటి కూడా గాడిలో పెడుతూ మళ్ళీ నిలబెడుతూ మళ్ళీ మీకు అభివృద్ధిని సంక్షేమాన్ని అందజేయాలనేటువంటి ఆలోచన. అందులో భాగంగానే మీ అందరికీ తెలుసు ఏటుగట్లు ఉన్నాయి. మన Yelamanchili మండలంలోనే దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్లు గోదావరి తీరం ఉంది, ఏటుగట్టు ఉంది. రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చూస్తే మన నియోజకవర్గంలో ఏటుగట్టు పనులు మరి నిలిచిపోయినటువంటి స్థితిలో ఆ రోజు వరదలు వస్తూ ఉంటే ప్రమాదభరితంగా ఉంటే ఆ రోజు నేను మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అక్షరాల ఆరు కోట్ల రూపాయలు నిధులు తెచ్చి బూరుగుపల్లి గ్రామంలో గ్రోయర్స్ ని నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారింది పంతొమ్మిది ఇరవై నాలుగు. ఐదు సంవత్సరాల్లో మళ్ళీ చిల్లి గవ్వ ఆ ఏటుగట్టుకు పెట్ల. మళ్ళీ ఈరోజు మీ ఆశీర్వాదంతో మేము అధికారంలోకి వచ్చాం. ఈరోజు మళ్ళీ అక్షరాల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఏటుగట్టు పనులకు పెట్టి అందులో ఆల్రెడీ తొమ్మిది కోట్ల రూపాయల పనులు దాదాపు పూర్తవుతూ ఉన్నాయి. మరొక తొమ్మిది కోట్ల రూపాయల పనుల్ని మొన్ననే టెండర్లు పిలిచి ఈ డిసెంబర్లో పనులు ప్రారంభించబోతూ ఉన్నాం. మధ్యలో ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఏటుగట్టుకి పెట్టల. ఆస్తులు కాపాడుకోవాలి, అన్నిటికీ మించి ప్రాణాలను కాపాడుకోవాలంటే ఏటుగట్టు పటిష్టంగా ఉండాలనే ఆ రోజు మనం పద్దెనిమిది కోట్లు ఈ రోజు తెచ్చి చేస్తా ఉన్నాం.